హాయ్ అండి, నమస్తే. నేను మీ హరిత. Welcome to Jyothi matrimony. ఏంటి, మీ అబ్బాయికి ఎన్ని సంబంధాలు చూసినా సెట్ అవ్వడం లేదా? వెబ్సైట్లో రిజిస్టర్ చేసినా కూడా జెన్యున్ రిజల్ట్ రావడం లేదా? ఇంతకీ మీరు జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యారా మరి? అరే, అది మ్యాటర్. ఇవన్నీ పక్కన పెట్టేసి ముందు జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిపోండి. మీ ఇంట్లో నుంచే మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని ఎంపిక చేసుకొని నూతన వధూవరులను దీవించి ఆశీర్వదించండి. భరోసా మీది, బాధ్యత మాది. తెలుగు రాష్ట్రాల కుటుంబాలే కాకుండా విదేశాలలో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా జ్యోతి మ్యాట్రిమోనీని నమ్మారు కాబట్టి ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేల జంటలను ఒకటి చేసింది. చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు నేను చెప్పబోయే పెళ్లి సంబంధం కూడా ఎన్ఆర్ఐ సంబంధమే. మరి లేట్ చేయకుండా మ్యారేజ్ ప్రొఫైల్ గురించి చూద్దాం. అబ్బాయి పేరు అనురాగ్, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, native place Suryapet, Washington country, Missouri state, Saint Charles County సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పర్ యానం ముప్పై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. వీళ్ళ క్యాస్ట్ కమ్మాస్. అనురాగ్ తండ్రి సూర్యాపేటలో డాక్టర్, తల్లి హౌస్ వైఫ్. అనురాగ్కు ఒక అన్నయ్య ఉన్నాడు, తను మ్యారీడ్, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అనురాగ్కు మంచి మ్యాచ్ కోసం వాళ్ళ పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యారు. కాబోయే కోడలు చదువుకున్న అమ్మాయి అయి ఉండాలి. ఎందుకంటే మ్యారేజ్ అయ్యి వీసా వచ్చిన తర్వాత తాను కూడా వాషింగ్టన్ వెళ్లాల్సి ఉంటుంది. తెలంగాణ అమ్మాయి అయినా వాషింగ్టన్లో ఉంటున్న ఎన్ఆర్ఐ అమ్మాయి అయినా పర్వాలేదంట. జాతకాలు కంపల్సరీ కలవాలంట. ఇంతకీ అనురాగ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పలేదు కదా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ పదిహేను, colour white, sixty five kgs weight, six feet height. చెప్పడం మర్చిపోయాను, అనురాగ్కి కాబోయే భార్య జాబ్ చేయకపోయినా పర్వాలేదంట. ఇదండి అనురాగ్ మ్యారేజ్ డీటెయిల్స్. ఓకే అనుకున్న వాళ్ళు ఎవరైనా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోండి. బ్యాక్ బటన్ నొక్కబోయే ముందు ఈ వీడియోని మీకు తెలిసిన వారికి, మీ స్నేహితులకి, మీ చుట్టాలకి లేదా మీ సర్కిల్ ఎవరికైనా షేర్ చేయండి. ఏమో మీకు కాకపోయినా వేరే వాళ్ళకు ఈ మ్యాచ్ నచ్చే అవకాశం ఉంది కదా. Thank you.